నేను మీ సత్యం బాబాయిని. ఇవాళ ఒక ఎర్రటి వండుతానమ్మా, చక్కగా చేపించుకొచ్చా. ఏంటంటే నాటు సముద్రం అంట, ఇదో రకం చేప చేపించుకొచ్చా, చాలా బాగుంటుంది. అన్నీ ముక్కలు ముక్కలు వండున్నాం. ఎట్ట వండుతానో చూడండి, చక్కగా దీంట్లో ఎట్ట వండుతానో చూడండి, చక్కగా చేపించుకొచ్చా చూడండి అమ్మా. దీంట్లోనూ ఇగో నీళ్ళు పోస్తా దీంట్లో ముందు, ఇవి ఉడకమెట్టాలమ్మా. తర్వాత గిన్నె పెడతా, గిన్నె. తర్వాత ఇడ్లీ పాత్ర పెడతా, గిన్నెలో కూడా కొద్ది కొద్ది నీళ్ళు పోద్దాం. అది తర్వాత ఇడ్లీ పాత్ర పెట్టి అప్పుడు చేస్తా. అన్నీ ఉప్పు కారం అన్నీ తెచ్చేసుకున్నా, కొత్తిమీర కోసి పెట్టేసుకున్నా అన్నీ మొత్తం చేస్తా. తర్వాత చక్కగా ఉడికిన తర్వాత ఒక వాయి రానిచ్చేసి ఒక సెగ ఇవన్నీ ఒలుతా ముళ్ళన్నీ. అప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారమ్మా, చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఒక వెరైటీగా మీరు ఎప్పుడు అందరూ ఈ రకంగా చక్కగా ఉడుకుతుంది. అది కుక్కర్లో పెట్టి ఇడ్లీ పాత్రలో పెట్టాను, పొయ్యి వెలిగిస్తున్నా. పెట్టాను కదా, ఒక సెగ రానిస్తాను. చక్కగా కింద నీళ్ళు పోయి 10 సేగలు పెట్టాను, ఒక సెగ రానిస్తాను. బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది. ఎట్లా వండుతానో ఏ ప్రకారంగా వండుతానో చూడండి. శ్రీకృష్ణ. అది ఇందులో ఎల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిరకాయలు మిర్చీలు వేసుకొస్తా, మిర్చీలు. అబ్బా చూసారమ్మా, చక్కగా ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలి. కత్తి దిగితే ఉడికినట్టు, ఇంకా ఉడకాలమ్మా చక్కగా. ఇంకో కాసేపు రానింది. ఆహా, చక్కగా బాగుంటుందమ్మా, ఇది అమ్మా బాగుంటుంది. ఇంకా ఉడకాలి, బాగా ఉడకాలి. ఉంటే మనం మామూలుగా బాగుంటుంది. హ్యాపీగా ఉంటుంది, చల్లని గాలి వస్తుంది, హ్యాపీగా ఉంటుంది, చల్లగా ఉందన్నమాట. రోడ్డు మీద జనం చూసుకోవచ్చు, ఇటు ఇది వండుకుంటా ఉంది. ఏమ్మా చూడండి అమ్మా, దీన్ని ఎట్లా కలుపుతున్నా చూసావా, చక్కగా ఉడికిపోయింది. దాంట్లో ఇది వేయాలి, చక్కగా ఉడికిపోయింది. ఆహా, చూడు పప్పు పిల్ల అయిపోతుంది. ఇట్లా ఉంటే అమ్మా ఉంటుంది, పిల్లలకు కూడా ముళ్ళు ఏరేస్తా. చక్కగా ఉడికిపోయింది, చాలా బాగుంటుంది. ఇట్లా ఉండండి అమ్మా, మీరు చూడండి మీరు కూడా. ఆహా, చూసారా, చక్కగా ఉడికిపోయింది. చక్కగా ఇదిగో ఇలా పొరలు పొరలుగా చక్కగా వస్తుంది. ఏం లేదు, ఇంగిట్టు ముళ్ళు ముళ్ళు కూడా ఏరేస్తా అన్నీ మొత్తం. చూసా, పొరలు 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 పొరలుగా. యాద పిల్లలు తినమంటే ముళ్ళు ఉంటున్నాయి, ఇవి ఉంటున్నాయి అంటున్నారు. అందుకనే ఈ వంట ఈ ఎర్రటిగా మొదలెట్టా. చాలా బాగుంటుంది ఇది. చేత్తో తీయేస్తుంది. ఉడుకుడు పుచ్చుకో నువ్వు. వాళ్ళకేం తెలుస్తుందమ్మా. చూసారమ్మా ఎట్ట వలిచేస్తున్నాను, చక్కగా వలిచేస్తున్నాను. ముళ్ళు ముళ్ళు దిగు ముళ్ళు కూడా వచ్చేస్తున్నాయి దేనికి దానికి. పిల్లలు కూడా ఈ ముళ్ళు ముళ్ళు అని చూడరు, అన్నీ మొత్తం శుభ్రంగా తినేస్తారు. చూసా, చక్కగా ఉడికిపోయింది. ఇదిగో చూసా, అది కూర వండుతున్న పొజిషన్. చక్కగా ముళ్ళన్నీ ఏరేసేయండి అమ్మా. ఏరేస్తే దీని టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. గుచ్చుకుంటుంది ముళ్ళు, జాగ్రత్త అమ్మా. ఆహా, చూసావా ఎట్లా వచ్చేసిందో చూసారా? ఇన్ని ముళ్ళు ఉంటే ఇట్లా లాగేసేయండి. చూడు, తేగలు వచ్చేస్తాయి ముళ్ళు. ఈ ముళ్ళు దాంట్లో వేసేయండి. ఈ పిల్లలు ముళ్ళు అనరు ఏమనరు, ఇటు వండితే చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నపిల్లలు కూడా పెట్టవచ్చు చక్కగా. ఇది కలుపుకుని తింటారు. ముళ్ళన్నీ శుభ్రంగా ఏరితే చిన్నపిల్లలు కూడా చక్కగా తింటారు. ఈ ముళ్ళన్నీ ఏరాలి, కాకపోతే నిబ్బరంగా టైం పడుతుంది కానీ నిబ్బరంగా ఏరాలి చక్కగా. ఏరితే ఊరికనే బాగుంటుంది అన్నమాట.
కూర్చుంటే ఎదుగుపడుతుంది,
ఏరేసేస్తే చూసావా,
కూర్చుంటే బాగుంటుంది.
చూసావా ఎట్లా వచ్చేసిందో? ఇట్లా వచ్చేసింది చూడు, ముళ్ళు ముళ్ళుగా వచ్చేసింది, అట్లా వచ్చేసింది. రండి ఇవాళ భోజనాలు రండి. ఇవాళ మంచి గుమ్మగుమ్మలు మంచి చేపలు కూడా ఒక వెరైటీగా వండుతున్నా, రండి.
రండి సుజాత గారు, భోంచేద్దరు. నిజంగానే ఒక్కళ్ళేగా ఉన్నారు, వంట చేసుకోమాకండి.
చూడు ఎట్లా వచ్చేస్తున్నా. ఇదిగో చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారమ్మా ఇట్లా తింటేనా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, గబగబా తినొచ్చు. అదే పిల్లలు స్కూల్ టైం అయింది, ముళ్ళు ఏంటి ఇదేంటి అంటున్నారు. అందుకని ఈ ప్యాక ఇటు వండుదామని మొదలెట్టా. చక్కగా ఏరేయాలి ముళ్ళు, కాకపోతే చాలా బాగుంటుంది అన్నమాట. దీన్ని ఏం చేస్తారంటే పొరుపుతా, మన కోడిగుడ్డు పొట్టుతారు చూడు, అట్లా పొరుపుతా, నూనె వేసి నూనెలో వేపుతారన్నమాట. కొత్తిమీర వేసి చేపల కూర కొద్ది నూనె ఎక్కువగానే ఉండాలి. శుద్ధి కట్టేస్తుంది అంటున్నారు. శుద్ధి ఎంత కడుతుంది? బాగా ఎల్లుల్లిపాయ, అల్లం, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసి మంచి ఘాటుగా ఉంటే చక్కగా ఉంటుంది అన్నమాట. ముళ్ళు మట్టుకు శుభ్రంగా ఏరేసి చక్కగా ఏరేసేయండి. చూడు ముళ్ళు అట్లా తేగలల్లో వచ్చేస్తున్నాయి, పుచ్చుకుంటే తేగలే, ఏం లేదు. చూసారా? అది చూసారా? ఈ పిల్లలు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, గబగబా తినొచ్చు, ముద్దలు పెట్టేయచ్చు, కంగారు ఏం లేదు. శుభ్రంగా ముళ్ళు ముళ్ళు మొత్తం ఏరేసి చూడు ఎన్ని ముళ్ళు వచ్చినాయి, తేగలెళ్ళే చక్కగా ఉంటుంది. దీంట్లో వేస్తాను చూడండి అమ్మా, అసలు ఎట్లా వండుతానో ఏంటో చూడు, ఒక్క ముళ్ళు లేదు. చక్క పొట్టెళ్ళు ఇక కోడిగుడ్డు పొట్టే చూడు ఎట్లా వచ్చేసింది, చక్కగా వచ్చేసింది. దీంట్లో వేస్తా, ఏం వేస్తానంటే అల్లం, ఎల్లుల్లిపాయ, ఇంకా పచ్చిమిరకాయలు వేసా. ఇది వేస్తా కట్టి పసుపు వేస్తున్నా. అన్నీ తెచ్చుకుని ఇక్కడ పెట్టుకున్నానమ్మా. పసుపు అది కారం అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని వాళ్ళంటే వాళ్ళ ఆడవాళ్ళు కూడా ఉంచుకుంటారు. ఎందుకు అన్నీ తెచ్చి పెట్టుకున్నాయి ఇవన్నీ మొత్తం. కారం తక్కువైందమ్మా, ఏంటంటే పచ్చిమిరకాయలు మంచి ఘాటుగా ఉన్నాయి కాకపోతే సాల్టు చాలిపోతే తర్వాత వేసుకోవచ్చు అమ్మ, తక్కువ వేసుకోండి ముందు అమ్మా. మసాలా మంచి ఘాటుగా ఉంటుందమ్మ కూర మట్టుకి, చాలా బాగుంటుంది. ముక్కలు పగిలిపోతున్నాయి. చూసారా ఎన్ని రకాలు వేసాను చూడండి. ఇంకేంటి చూడండి చక్కగా. ఆహా, ఉడకబెట్టాను కదా, ఈ అల్లం వెల్లుల్లిపాయ మసాలా గీసాలా వేసి పిస్తున్నా కదా, కమ్మన వస్తుంది చూడు, ఒక్క ముళ్ళు ఉండదు ఇక. చాలా బాగుంటుందమ్మా. అసలు ఇది ఒక వెరైటీ, ఇంతవరకు ఎవరు వండరు ఇది. నేను ఎక్కడో చూసా. ఒక ముళ్ళు ఉంటే ఏరేసేయండి అమ్మా, ఇద్దరు కనపడితే ఏరేసేయండి. ఆహా, కొత్తిమీర కూడా వేసి, కొత్తిమీర కూడా వేసి చక్కగా పిసుతాయి. చూసారా? అబ్బా, ఈ వాసనగా తినబుద్ధి అయిపోతుంది. ఉడికింది కదా చేప, వాసనగా తినబుద్ధి అయిపోతుంది. అమ్మా ఉప్పు కొద్దిగా పడుతుందమ్మా, ఉప్పుగా ఉండాలి, ఉప్పు కొద్దిగా పడుతుంది. ఇది చక్కగా నూనెలో వేపేసి తిరగమాత చేసి వేపితే ఏముందని చెప్ప, ఒక ముద్ద రెండు ముద్దలు వండినాక చూపిస్తాను చూడండి అమ్మా. అమ్మ చూసారా ఎట్ట అయిపోయిందో, ఎట్ట అయిపోయింది చూడండి. చక్కగా పొడి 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 పొడులు ఆడుతా చక్కగా. ఇది కలుపు తినవచ్చు, అసలు ఏం చేప ఉడికింది కదా, కలుపు తినేచ్చు. మసాలా అన్నీ వేసి ఉప్పు కారం అన్నీ వేసా ఎట్టాగైనా తినవచ్చు. కానీ నూనెలో వేపితే ఇంకా బాగుంటుంది, వదలవు. అది ఈ ప్రకారంగా చేసుకోండి అమ్మ, చేసుకుని చెప్పండి అమ్మ. పైగా ఇంతలో ఇది అయిపోయింది కదా, పొయ్యి కాడికి వెళ్తున్నా అమ్మ. హాయ్ రమ్మ, ఎట్లా ఉంటున్నావు చూడండి. నాకు కొత్త చూడండి, వేసేస్తా కూర బాగుంటుందమ్మా. చెట్టు గాలి, ఈ వాతావరణం, ఇది ఈ కూర ఉండటం చాలా బాగుందమ్మా. నాకు వాతావరణం చక్కగా బాగుంది.
చక్కగా దాకా కాగుతుందా, చక్కగా కాలం చేసి నీళ్ళు వంచి దాకా కాలిపోయిందమ్మా. ఆహా. నూనె కత్తి ఎక్కువగానే తగిలి ఉందమ్మా. ఏంటంటే చేపల కూర కాదు, బాగుంటుంది. ఆ మాత్రం చాలా, అంతకన్నా ఎక్కువ వద్దు, అంతకన్నా ఎక్కువ వేసాం శుద్ధ అయిపోతుంది. ఆ మాత్రం కాలని. అన్నిట్లో పసుపు వేసే కదా, కొద్దిగా పసుపు వేద్దాము. ఇక ఈ ఎల్లుల్లిపాయ కూడా దాంట్లో వేసా, ఎల్లుల్లిపాయ అక్కర్లా, ఈ ఆవాలు వేస్తున్నా. ఇదిగో జీలకర్ర వేసా. ఓ ఎండుమిరపకాయ గిల్లేద్దాం, బాగుంటుంది. ఎండుమిరపకాయ కూడా వేస్తే చాలా బాగుంటుంది. అది పసుపు దాంట్లో వేసాం కదా, తక్కువ వేద్దాం పసుపు. చూసారా ఎట్లా ఉంటున్నాను అన్నీ దిమ్మలు కూడా నాకు బాగుంది. ఇవన్నీ పెట్టుకుంటాకి కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఆహా. ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు ముక్కలుగా నలిపితే కట్టి చిన్న వస్తాయి చక్కగా. ఇదిగో అబ్బా బాగా ఏగాలమ్మ ఉల్లిపాయ, పచ్చిగా బాగా మగ్గనివ్వాలి చిన్న మీద చక్క మగ్గితే ఏమైందమ్మా చక్క ఇంకా ఏగాలి, చక్క ఏగుతుంది సన్న సెగ ఏగనిమ్మ. ఎందుకంటే మా వాడు కాయలు తెచ్చాడు, చాలా మంచిది నాన్న, ఇది తింటే చాలా మంచిది, షుగర్ అన్నింటికి ఉంది అన్నాడు. అని చూద్దాం శాంపుల్ అని తెచ్చి ఇన్ని కాయలు తెచ్చాడు, కేజీ కాయలు, చాలా మంచి తినమన్నాడు. ఎట్లా ఉంటుందో చూద్దామని తెచ్చా.
అబ్బా పుల్లగా ఉన్నాయమ్మా, కానీ మంచి దాంట్లో కన్నా పుల్లగా ఉన్నాయి. అబ్బా ఆ రసం తాగాలంటమ్మా, ఎంత అవుతా అంత మంచిదంటే ఇది. అబ్బా ఇదిగో నువ్వు కూడా తిను తిను, మొక్క బాగా మంచిదంట. అబ్బో కూరలు తింటారు, ముసలి తింటారు, కూరలు తింటారు. పుల్లగా ఉంది, తెల్లపోతుంది, మంచిది అంటుంది కానీ కూరలు అయితే తినేస్తారు. ఆహా పుల్లు జిమ్మున వస్తుంది. చాలా మంచిదంటమ్మా, షుగర్గా అన్నిటికీ మంచిదండి ఇది. ఏం చేస్తాను, చాలా తెచ్చారు, మరి ఏం చేస్తాను, మిక్సీలో వేసి రసం తాగుతాను, గప్పుకుని గుక్కులు వేసుకుంటా, లేకపోతే ఏం చేయాలో అర్థం కావట్లే. చూసారమ్మా చక్కగా మగ్గిపోయింది, చూసారా? చక్కగా మగ్గిపోయింది. చక్కగా ఇది పొడి పొడిలాడితే ఇది కూడా పొడి పొడి చక్కగా ఆగిపోయింది. ఉప్పు కారం మసాలా అన్నీ వేసేసా. ఆహా ఆహా చక్కగా ఏ తేమ అన్నా ఉండకూడదమ్మా, సన్న సెగ మగ్గాలి, తేమ అనేది ఉండకూడదు. ఆహా ఆహా చక్క పొడి పొడిలాడతాను మళ్ళా. మన తెల్లపిన్ కూర ఎప్పుడైనా వండుకున్నారమ్మా? తెల్లపిన్ కూర అట్లా ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉండాలి. చక్క సన్న సెగన ఆ నీరంతా లాగేస్తుంది. ఓ మంట పెట్టద్దు. అబ్బా గుమ్మ గుమ్మలాడిపోతుందమ్మా వాసన. ఆహా అబ్బా ఆహా అబ్బా సన్న సెగనమ్మా, ఓ మొత్తం సన్న సెగన. చూసారు గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఆ నీరంతా లాగేసేయాలి, ఆ నీరంతా లాగితే కానీ దీని టేస్ట్ రాదు. చక్క పొడి పొడిలాడతా చక్కగా ఉంటుంది. ఇది ఎర్రటి మా ఈ పిల్లలు పెట్టచ్చు, తిన్నవాళ్ళు తిన్నట్టు ముళ్ళు ఏమో ఏరే పని లేదు. ముద్ద పెట్టుకుని చక్కగా కలుపుకుని తింటామా మన ఇదే పప్పు పప్పు మళ్ళీ చాలా బాగుంటుంది.
ఇదిగో చూసే ఎట్ట చేసిందో. ఇంకా ఏగాలమ్మా, బాగా ఎత్తే 2 రోజులు అయినా నిల్వ ఉంటుంది. ఇది ఏం చెడ్డ ఏం కాదు, బాగా ఏగాలి. చక్కగా తేమంతా ఎగిరిపోతే అసలు 2 రోజులు అయినా ఉంటుందమ్మా. బాగా వేపాలి, సన్న సెగ మీద వేపాలి. ఆహా ఆహా, చూడు ఎట్ట ముళ్ళు అనేది లేదు. ఆహా అబ్బా, సన్న సెగ మీద వేపాలి. కాకపోతే ఓ మంట పెట్టుకుని సన్న సెగ మీద తిప్పుతూ ఉండాలి. లేకపోతే అడుగు అంటుందమ్మా, తిప్పుతూ ఉండాలి. వాసనగా ముందు అన్నం తినేసేయాలమ్మా. ఇట్లా ఎప్పటి నుంచో వండుతాం వండుతాం అనుకున్నా, కానీ కుదరలా. ఇవాళ కుదిరింది చేపలు, మంచి చేపలు తెత్తంలో ఇవాళ కుదిరింది. ఆ తేమ లాగేసేయాలి శుభ్రంగా సన్న సెగన. ఆ తేమంతా లాగితే నిల్వ ఉంటుంది, చక్కగా ఉంటుంది, ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది. ఇట్లా తెగ్గొట్టాలి చక్కగా. ఇట్లా వరుసని తెగ్గొడితే కింద అడుగంటదో చక్కగా తేమంతా మాగిపోతుంది. చూసా అట్ట వరుసనే అట్లా తెగ్గొడితే ఆ తేమ అనేది ఉండకూడదు. అబ్బా ఉడికిపోయిందమ్మా. ఇక వాసన మనలోకి అన్నం తినేస్తాం ముద్ద. వాసనగా ఉండలో పోతుంది చూసారా? అబ్బా చక్కగా ఇదిగో చక్కగా నీళ్ళంతా లాగేసి చక్క మగ్గిపోయింది. అబ్బా ఆహా, నీళ్ళంతా లాగేసింది, చక్క మగ్గిపోయింది చక్క. ఇది అన్నాలైనా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. ఇక అన్నాన్ని కొనలేకపోతున్నాను. ఇది ఒక వెరైటీ, పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ తినచ్చు, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఆహా, ఇది ముళ్ళు అనేది చూడవసరం లేదమ్మా, తినేయచ్చు కళ్ళు మూసి. ముళ్ళు అనేది చూడ, అబ్బా ఆహా, ముళ్ళన్నీ చూడవసరం లేదు. ముళ్ళన్నీ మొత్తం ఏరేసాను, నిభ్రంగా ఏరేసా. చక్కగా కలుపుకుని ఏడు అమ్మ ఎక్కడో ఒకటి ఉందమ్మా, మర్చిపోయాను, కనపడలే. ఇది ఎక్కడో ఒకటి ఉందా కనపడలే. అమ్మ ఒకవేళ తప్పినా ఉంటే అమ్మ చూసుకుని తింటే మంచిది. ఏంటంటే ఒకవేళ ముళ్ళు అక్కడ ఒకటి అక్కడ తప్పచ్చు, గప్పుకుని మరి ఇది అవుతుంది. చూసుకుని తినండి అమ్మ. ఆహా అబ్బా అబ్బా.
ఎంతైనా తినచ్చు తీసిన కూర. చక్కగా కలుపుతుంది, ఎంతైనా తినొచ్చు, అదేం లేదు. ఈ చేపలు తిని పులుసు పెట్టి ఈగులు పెట్టి ఇవన్నీ ఆటను తలకాయ నొప్పి ఇట్లా వండుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు తినచ్చు, పెద్దలు తినచ్చు, చాలా బాగుంటుంది. ఎంత కమ్మగా ఉందమ్మా, చూసా పప్పుల్లో ఉందా చక్క. అమ్మా నిన్న అన్నం తినాలో మీకు చెప్పాలని తెలుస్తుంది, అట్లా ఉందా నాకు తిండి. ఇంకో ముద్ద ఇంకో ముద్ద తినవచ్చు, కొంచెం అన్నం పెట్టు అమ్మా. చూసి అమ్మా గంట కొట్టనమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టనమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా, మర్చిపోమ్మా. సబ్స్క్రైబ్ మర్చి చేయండి అమ్మా, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి. ఇంకేమంటే మీరు చేసి చూడండి అమ్మా, చూసి ఆనందంగా శుభ్రంగా తినండి అమ్మా. మీరు కూడా కమ్మగా ఉందమ్మా, తినండి అమ్మా. ఉంటున్నా, thank you, thank you, thank you. వాళ్ళ వంట అమ్మా నేను చెప్తే కుదరదు కానీ అంత కమ్మగా ఉందమ్మా ఈ కూర మట్టుకి. ఎంత తిన్నా నాకే తెలుస్తుంది. అన్నింటి మా కోళ్ళు చింతపండు చారు మిరియాలు వేసి కాచాను మామయ్య అంటే ఈ చారు వేసి అమ్మా, ఈ చింతపండు చారు మిరియాలు చారు కాసింది మా కోళ్ళు. ఈ చారులో కానీ ఇది నంచుకు తింటమ్మా, పప్పుచారులో కూడా వేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. ఇది అసలు ఏ క్లాస్ ఉంది ఈ ఎర్రటి చాలా బాగుందమ్మా. అబ్బా చాలా బాగుందమ్మా. ఇట్లా నంచు తినచ్చు, పప్పుచారులో నంచుతున్నాను, చింతపండు చారులో నంచు తినచ్చు. తను నీ కోతలు తినేసి అన్నం అంతా ఏ చారు కానీ వండ కాసానని చెప్పింది, చేసి చూద్దామని చూసా, చాలా బాగుందమ్మా. అమ్మా చూసి లైక్ చేయమ్మా, thank you, thank you. గంట కొట్టిన కెమెరా ఉంటే పెట్టనమ్మా, మర్చిపోమాకనమ్మా.